Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు కొత్తగా కట్టినటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నానండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, పూర్తి వివరాలు అందజేస్తాం. అప్పటికి ఏదైనా డౌట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో, అంటే మనకి ఉత్తరం ఫేసింగ్ లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అండ్ మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక మనకి టోటల్ SFT 1200 SFT అయితే ఇస్తున్నారు. అండ్ ప్లింత్ ఏరియా 920 ఇస్తున్నారండి. అండ్ సపరేట్ పూజా మందిరం కూడా ఇచ్చున్నారు, చూసుకోవచ్చు. ఇదంతా పూజా మందిరం సపరేట్ గా డిజైన్ చేసినటువంటిది. అండ్ మనకి ఓపెన్ కిచెన్ ఉంటుంది. ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక మనకి 990 అయితే ప్లింత్ ఏరియా ఇస్తున్నారండి. మంచి SFT అనే చెప్పుకోవచ్చు ప్లింత్ ఏరియా పరంగా. అండ్ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అండ్ అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే కనుక మనకి 33 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. మనకి ఫ్లాట్ ఎదురుగా 33 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ పోరంకి లొకేషన్ అండి. సో పోరంకి లొకేషన్ లో కొత్త ఫ్లాట్ 38 లక్షలకి డబుల్ బెడ్రూమ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. లేదు మీ సర్కిల్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవుతూ మాత్రం మర్చిపోకండి. And thank you for watching. Tata, bye bye, see you, and please do subscribe for more videos.